Welcome to Vish Knowledge Hub. ప్రభుత్వ భూములను ఏ విధంగా మనం గుర్తించాలి అన్న అంశాన్ని ఈ వీడియోలో మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాను. ముందుగా తెలంగాణ ప్రజలకు మాత్రం bhubharati.telangana.gov.in అని ఇందులో చూపెట్టడం జరుగుతుంది. సో వీటికి సంబంధించిన లిస్ట్ మనం చూడాలంటే ఇది ఒక bhubharati.telangana.government. అనేది ఒక అఫీషియల్ పేజ్, ఇది గవర్నమెంట్కి సంబంధించిన వెబ్సైట్. కాబట్టి ఇందులో మనం చూసినట్టయితే ఎక్కడ ఉంటుందంటే ఇలా స్క్రోల్ చేసుకుంటూ వస్తూ ఉంటే ఇక్కడ ప్రొహిబిటెడ్ ప్రాపర్టీస్ అని ఉంది. సో ఇది మనం ఎంట్రీ చేసినట్టయితే ఫర్ ఎగ్జాంపుల్ మీ యొక్క డిస్టిక్ని ఇక్కడ ఎంట్రీ చేయండి. నేను కామారెడ్డి డిస్టిక్ డోంగ్లీ విలేజ్ వచ్చేసి మెగా, అండ్ ఇక్కడ ఇచ్చినటువంటి ఈ కోడ్ను మనం ఎంట్రీ చేసి ఇక్కడ ఎంట్రీ చేయగానే ఈ విధంగా వస్తుంది. సో ఇక్కడ ఆ ఊర్లో ఉన్నటువంటి అంటే ఇవన్నీ కూడా prohibited nature of the land. ఇక్కడ ఇది చూడండి, ఇరిగేషన్ ప్రాజెక్టు పడింది. ఇందులో సర్వే నెంబర్ వచ్చేసి 104/A/2. దీనికి సంబంధించిన 2 ఎకరాల భూమి కూడా కెనాల్ are కాల్వ అని చెప్పి మెన్షన్ చేస్తూ నాలా అని చెప్పి ఇందులో ఉంది. So classification of the land. So ఇది ఈ విధంగా ప్రతి ల్యాండ్ ఇక్కడ చూడండి, ఇది 101 సర్వే నెంబర్. ఇందులో చూస్తే 12 ఎకరాల 29 గుంటలు, ఇది శిఖం భూమిగా ఉంది. సో ఇవన్నీ కూడా అంటే ఈ విధంగా మీ ప్రాంతంలో ఉన్నటువంటి కెనాల్ భూముల, అది చెరువ, తర్వాత ఇంకా మీరు ఇట్లా ఇక్కడ మీ సర్వే నెంబర్ వచ్చే వరకు కూడా చూసుకోవచ్చు. సో ఈ విధంగా వీటికి సంబంధించి ఉంటుంది. ఇక్కడ పట్టా ఉండి హౌస్ సైట్ ఉందంటే అది అవుట్ సైడ్కి సంబంధించింది, రోడ్డు ఉన్నది అంటే అది రోడ్డుకు సంబంధించింది, అది R&B and వర్లో ఉన్నట్టు. సో ఈ కెనాళ్ళు, చెరువులు, తర్వాత ఇక్కడ చూడండి గవర్నమెంట్ ల్యాండ్ అని ఉంది చూడండి, గవర్నమెంట్ ల్యాండ్ 92A/3, ఇది 3 ఎకరాల 9 గుంటలు, ప్రభుత్వ భూమి, ప్రభుత్వ భూమి అని చెప్పి రాసింది. So nature of the land, classification of the land రెండు కూడా ఉంటాయి. సో ఈ విధంగా మీ యొక్క గ్రామాలకు సంబంధించి మీరు భూములు కొనే ముందు కానీ అమ్మే ముందు కానీ మీరు మీ భూములకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ విధంగా తెలుసుకోవచ్చు. కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇలాంటి అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీరు తెలుసుకోండి. ఎలాంటి మోసాలకు తావు లేకుండా ఉండేందుకు మనం ముందు జాగ్రత్తగా ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే మనం తెలుసుకోవాలి. భూములు కొనుగోలు చేసే ముందు లేదా అమ్మకాలు చేసే ముందు కూడా మనం అమ్మకాలు చేసే వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉండకపోవచ్చు, ఎందుకంటే వాళ్ళు అమ్మితే డబ్బులు వస్తాయి కాబట్టి, అండ్ కొనే వాళ్ళు మాత్రం డబ్బులు పెట్టి కొంటారు కాబట్టి. సో ప్రతి ఒక్కటి చూసి కొనుక్కోవాలి. సో అలా చూసుకొని కొనుక్కుంటేనే మనం ఎలాంటి రిస్క్ లేకుండా డబ్బులు అనేటివి లాస్ కాకుండా ఉంటాము. సో ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలామంది మోసపోతున్నారు, హౌస్ సైట్లు కొనడం కానీ, తర్వాత వివిధ రకాలమైనటువంటి భయానాల ద్వారా అలా మోసపోతున్నారు. సో అలాంటి మోసాలను అరికట్టేందుకు ఈ వీడియో ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.